వరంగల్ జిల్లా చారిత్రక వరంగల్‌కు బస్టాండ్ ఏది?కొత్త బస్టాండ్‌కు పనులు మరిచారా అంటూ వరంగల్ బస్టాండ్ ప్రాంతంలో BJP పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవి ఆధ్వర్యంలో మహాధర్న కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభివృద్ధికి మారుపేరు BJP అని, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు మాయ మాట మరాఠీ పార్టీలని గంటా రవికుమార్ మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే వరంగల్ బస్టాండ్ పేరుతో నయవంచన చేస్తే ప్రస్తుత ఎమ్మెల్యే మంత్రి కొండా సురేఖ అసమర్థతతో బస్టాండ్ నిర్మాణానికి నోచుకోవడం లేదని మండిపడ్డారు. చారిత్రక నగరమైన వరంగల్‌కు బస్టాండ్ నిర్మాణానికి ఒక్క అడుగు ముందుకు పడకపోవడంతో వరంగల్ ఆత్మ గౌరవ పోరాటం పేరుతో సోమవారం BJP వరంగల్ బస్టాండ్ ఏర్పాటు ప్రాంతంలో మహాధర్నా చేపట్టిందన్నారు. రాష్ట్ర రెండో రాజధానిగా వరంగల్ను తీర్చిదిద్దుతామంటూ ప్రగల్భాలు పలుకుతున్న సర్కార్ కనీసం వరంగల్ బస్టాండ్ నిర్మాణ పనులను చేపట్టడం లేదంటూ మండిపడ్డారు. స్థానిక ఎమ్మెల్యే కొండా సురేఖ మంత్రిగా ఉన్నా పట్టించుకోకపోవడం ఆమె అసమర్థతకు నిదర్శనమని విమర్శించారు. ఎన్నికల ముందు అప్పటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ కోట్ల రూపాయలతో కొత్త బస్టాండ్ నిర్మిస్తామంటూ ఇదిగో నమూనా బస్టాండ్ అంటూ మాయమాటలు చెప్పి ఉన్నదాన్ని కూల్చాడని మండిపడ్డారు. ఆ తర్వాత కనీసం కాకతీయులు ఆర్థిక రాజధానిగా పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతున్న వరంగల్కు కనీస బస్టాండ్ లేకపోవడం ఏంటని పర్యకులు పర్యాటకులు ముక్కు మీద వేలు వేసుకుంటున్నారని, కేంద్రంలోని BJP ప్రభుత్వం హృదయ్, అమృత్, స్మార్ట్ సిటీ వంటి ఎన్నో పథకాలను భారీగా నిధులు కేటాయించి వరంగల్ను ప్రగతి దారిలో నడిపిస్తుంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు మాత్రం ఓరుగల్లు చరిత్రను భ్రష్టు పట్టిస్తున్నాయని తీవ్రంగా విమర్శించారు. వరంగల్‌కు బస్టాండ్ లేక, సరైన బస్సులు రాక రవాణా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందన్నారు. ప్రయాణికులు, వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వారు తెలిపారు.
స్థానాలకు చేర్చిన చరిత్ర వరంగల్ బస్టాండ్ చరిత్ర. అలాంటి బస్టాండ్ని ఉనికికే ప్రమాదం అయ్యే విధంగా ఈ బస్టాండ్ని రోడ్డుపైకి తీసుకొచ్చిన ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరియు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాలన. బోకర్ మాటలతోని కాంగ్రెస్ యొక్క కుటిల రాజకీయాలతోని ఈరోజు వరంగల్లోని ప్రజా రవాణా వ్యవస్థ రోడ్డుపైకి ఈడ్చి ప్రయాణికుల ఇక్కట్లు వర్ణనాతీతం. ఈరోజు ప్రయాణం చేయాలి అంటే కనీసం మరుగుదొడ్లు సౌకర్యాలు లేకుండా గత రెండు సంవత్సరాల నుంచి కూడా రోడ్డుపై ఉన్న బస్టాండ్ని వెంటనే నిర్మాణం చేయాలని భారతీయ జనతా పార్టీ చేయడం జరిగింది. మన పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఏరికోరి పెళ్లి చేసుకున్న మొగడు ఎగిరెగిరి దాన్నిండంట. వరంగల్ ఉమ్మడి జిల్లాలోని ప్రజలు పన్నెండు మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్కి అప్పజెప్పి రెండు ఎంపీ స్థానాలను కూడా కాంగ్రెస్కి అప్పజెప్తే రెండు ఇద్దరు మంత్రులు మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించినా కూడా ఈ ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఇక్కడ ఉన్న అధికార ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా సోమరితనాన్ని వీడి వెంటనే వరంగల్ బస్టాండ్ని పర్యటించి ఆ పనులకు కావలసిన నిధులను సేకరించి కాంట్రాక్టర్ని ఫైనల్ చేసి పనులు ప్రారంభించాలి. ఎన్నికల ముందు కేటీఆర్ గారు పదిహేడు జూలై రెండు వేల ఇరవై మూడులో ఇక్కడి మంత్రివర్యులు మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఇక్కడ అధునాతనమైన బస్టాండ్కు శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ అది ఓన్లీ త్రీ డి ఇమేజ్ వరకే పరిమితమైంది. సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ వరంగల్కి బస్టాండ్ లేకపోవడం సిగ్గు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నాయకులకు ప్రజలు అనుకోకుండా వచ్చింది. ప్రజలు మార్పు మార్పు కోరుకుంటే ప్రజ ఓన్లీ రాజకీయ పార్టీ రంగు మారి బీఆర్ఎస్ పై కాంగ్రెస్ వచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రజల యొక్క వస మౌలిక సదుపాయాలు కానీ వారికి కావాల్సిన సౌకర్యాలు కానీ ఈ రెండు పార్టీల ప్రభుత్వాలు చేయలేకపోయింది. ఈ మహా ధర్నా నుండి మేము ఒకటే చెప్తున్నాం, వరంగల్ ప్రజల యొక్క ఆత్మగౌరవానికి చిరునామైనటువంటి బస్టాండు, అదేవిధంగా ఎంజిఎం, అదేవిధంగా ఇక్కడ ఉన్న కళాశాలలు, హాస్పిటల్స్, వీటి యొక్క అభివృద్ధి చేయకపోతే ఈ రోజు నుండి వరంగల్ ప్రజల ఆత్మ గౌరవంతో పోరాటం చేస్తామని వారికి సంవత్సర కాలం ఇచ్చాము సమయం. ఆ సంవత్సర కాలం మేము చూడడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఎలాంటి అభివృద్ధి చేయలే. కాబట్టి వరంగల్ ప్రజల ఆత్మ గౌరవ పోరాటం పేరుతో మేము ఉద్యమాలు చేస్తాం, వారి యొక్క సోమరితనాన్ని ఎప్పటికప్పుడు ఎండగడతామని తెలియజేస్తాం.